Hey guys, good morning, welcome back to our channel Mee Barbie girl. So ఈరోజు New Year షాపింగ్కి అయితే వెళ్తున్నాను అనమాట. సో నేనైతే చాలా సింపుల్గా రెడీ అయిపోయాను. సో నేనైతే ఇలా సింపుల్గా రెడీ అయిపోయి స్టార్ట్ అయితే అయిపోయాను. సో మా లిఫ్ట్ కూడా వచ్చేసింది అనమాట. సో ఫస్ట్ అయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి, లైక్ షేర్ అండ్ కమెంట్ చేయండి. సో ఈరోజు నేనైతే వైజాగ్లో మద్దిలపాలెం దగ్గర ఉన్న సిఎంఆర్ సెంట్రల్ మాల్కి అయితే వచ్చాను అనమాట షాపింగ్ చేయడానికి. సో ఇప్పుడైతే లోపలికి అయితే వెళ్ళిపోతున్నాను. సో ఇక్కడ సిఎంఆర్ ఫ్యాషన్స్ ఉంటుంది కదా, లోపలికి ఎంట్రన్స్ వెళ్ళాక లెఫ్ట్లో పెట్టారు. సిఎంఆర్ ఫ్యాషన్స్కి అయితే వెళ్తున్నాను అనమాట. సో ఇప్పుడు షాపింగ్కి ఇది వరకు వేరేలా ఉండేదన్నమాట. సో ఇప్పుడు లుక్ అంతా చేంజ్ చేసేసారు. సో బాగుంది కదా ఇది లుక్ చూడటానికి. సో ఇంకా నేను క్రాప్ టాప్స్ అయితే చూశాను. సో ఎందుకంటే అవి నాకన్నా ఎక్కువ బడ్జెట్లో ఉన్నాయన్నమాట, నేను అనుకున్న బడ్జెట్ కన్నా. సో నైన్ థౌజండ్ అలాగా, ఫైవ్ థౌజండ్ అలాగా ఉన్నాయి. సో ఇంకా ఆలియా కట్ డ్రెస్సెస్ అయితే చూస్తున్నాను తీసుకుందామని. సో ఎప్పటి నుంచి అనుకుంటున్నాను ఆలియా కట్ డ్రెస్సెస్ తీసుకుందామని చెప్పి. సో ఏంటంటే అవి నాకన్నా పొడుగ్గా ఉన్నాయన్నమాట. సో కొన్ని అయితే బాగాలేదు. అండ్ ఇంకా కొన్ని చూశాను, అవేమో నాకు సరిగ్గా ఫిట్ అవ్వలేదన్నమాట. అండ్ ఇంకా కలెక్షన్ అయితే చాలా బాగుంది. అండ్ ఇంక ఇక్కడ ఏంటంటే క్రాప్ టాప్స్ కలెక్షన్ ఉంది కానీ ఫుల్ హెవీ వర్క్ అయితే వచ్చేసాయి. నేను అంత హెవీ వర్క్ అయితే వేసుకోను. సో సింపుల్గా ఉంటాయేమో అని అనుకున్నాను కానీ క్రాప్ టాప్స్ అయితే ఏం నచ్చలేదు. సో డ్రెస్సెస్ అయితే చూస్తున్నాను అనమాట, ఆలియా కట్ డ్రెస్సెస్ అనేవి. సో నాకు నచ్చినవి కొన్ని అలా ట్రైల్ అయితే వేశాను. సో ఈ గ్రీన్ కలర్ నాకు అసలు బాటిల్ గ్రీన్ అంటారేమో దీన్ని, నాకు దగ్గర ఈ కలర్ అయితే లేదనమాట. ఎప్పటి నుంచి అనుకున్నా తీసుకుందామని చెప్పి. సో నాకు నచ్చిన డ్రెస్సెస్ అయితే ఇలా అయితే ట్రైల్ వేశాను. సో ఇవి బాగున్నాయి అనమాట. అండ్ ఇంకా వీటికన్నా ఈ బ్లాక్ డ్రెస్సెస్ చాలా బాగుంది, ఫ్రంట్ కూడా వర్క్ అది బాగా ఇచ్చారు. సో ఇది ఆలియా కట్ మోడల్లో వచ్చింది, నాకైతే చాలా నచ్చింది. కాకపోతే ట్రైల్ వేసుకుని చూసాక ఫ్రంట్ నెక్ డీప్గా ఇచ్చేసారనమాట. సో అలా ఉంటే నచ్చదు నాకు. సో ఇంకా ఆలియా కట్ డ్రెస్సెస్లోనే ఒక్కొక్కటి ఒక్కొక్క డిఫరెంట్ మోడల్ అనమాట. కలెక్షన్ అయితే చాలా బాగుంది. సో ఏంటంటే ఇది కూడా పెయింటింగ్ అది ఇచ్చాడు కదా చివర, సో ఇది నాకు చాలా నచ్చింది. కాకపోతే నెక్స్ అవి కరెక్ట్గా సెట్ అవ్వలేదనమాట. అండ్ ఇంకా నాకు అక్కడ నచ్చలేదు. నేను క్రాప్ టాప్స్ తీసుకుందామని అయితే అనుకున్నాను, కానీ నా బడ్జెట్లో లేవు. అండ్ ఇంకా ఫుల్ హెవీ వర్క్తో ఉన్నాయి. సో అందుకని చెప్పి ఇప్పుడు జగదాంబ ఆర్ఎస్ ఆర్ఎస్ బ్రదర్స్కి అయితే వచ్చానమాట. సో లేడీస్తో షాపింగ్కి వస్తే ఇలా ఉంటుంది అనమాట సిచ్యువేషన్. సో చాలా పేషెన్స్ అయితే ఉండాలి లేడీస్తో షాపింగ్ రావడానికి. సో ఇక్కడ ఆర్ఎస్ బ్రదర్స్లో అంత కలెక్షన్ ఏం లేదు, అంత ఓల్డ్ స్టాక్లో అనిపించి దాని పక్కనే ఉన్న సిఎంఆర్ ఫ్యాషన్స్కి అయితే వచ్చేసాను. సో ఇక్కడ ఫస్ట్ అయితే శారీస్ చూస్తున్నాను నేను, ఫ్యాన్సీ శారీస్ అనమాట. ఇవి ఫుల్ వర్క్తో వచ్చాయి. అండ్ ఇంకా శారీస్ కాస్ట్ వచ్చేసి ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అంట, బాగా ఎక్కువ చెప్పారు. అండ్ ఇంకా పట్టు శారీస్ అవి ఉంటాయి కదా, ఇవైతే buy one get one. And ఇంకా టూ శారీస్ కొంటే నైన్ హండ్రెడ్ సెవెన్ హండ్రెడ్ అలా అయితే ఉన్నాయన్నమాట. సో ఇవన్నీ బ్లౌజెస్ కలెక్షన్ అనమాట, రెడీమేడ్ బ్లౌజెస్ ఉంటాయి కదా. సో ఇంకా మనం మెటీరియల్ తీసుకుని బయట స్టిచ్ చేసుకుంటే ఎక్కువ అవుతుంది. సో ఇక్కడ ఏంటంటే ఫైవ్ హండ్రెడ్ సిక్స్ హండ్రెడ్ అలా ఉన్నాయన్నమాట. బ్లౌజెస్ కలెక్షన్ అయితే చాలా బాగుంది. సో ఇంకా మనం ఒకటి తీసుకుంటే అన్నింటి మీదకి సెట్ అవుతుంది కదా, సో అలా అయితే సెట్ అవుతుంది అనమాట. అండ్ ఇంకా నేను శారీస్ అయితే చూశాను, ఇవి బాగున్నాయి. కాకపోతే ఇవి టూ కొంటే సెవెన్ హండ్రెడ్ అంట. అండ్ ఇంకా డ్రెస్సెస్ దగ్గరికి అయితే వచ్చేసాను అనమాట చూడడానికి. డ్రెస్సెస్ కలెక్షన్ కూడా చాలా బాగుంది. అండ్ ఇంకా క్రాప్ టాప్స్ అయితే చూడాలి.
ఇప్పుడైతే నేను లాంగ్ డ్రెస్సెస్ అయితే చూస్తున్నాను. అండ్ ఇంకా ఫ్రాక్స్ కూడా ఉన్నాయి. కలెక్షన్ అయితే చాలా బాగుంది. ఇది వైజాగ్ జగదాంబ సిఎంఆర్ ఫ్యాషన్స్ అనమాట. సో కలెక్షన్ అయితే చాలా బాగుంది. ఎవరైనా నియర్ బై ఉంటే ఎవరైనా డెఫినెట్గా వెళ్ళి విజిట్ చేయండి. అండ్ ఇంకా సంక్రాంతి ఫెస్టివల్ కూడా వస్తుంది కదా, సో ఇక్కడ కలెక్షన్ అయితే చాలా బాగుంది. అండ్ ఇంకా నేను ఒక డ్రెస్ కోసం ఎన్ని షాప్స్ తిరిగాను ఈరోజు అసలు. అండ్ ఇంకా నాకు నచ్చింది దొరికేంత వరకు తిరుగుతూనే ఉన్నాను అనమాట. అండ్ ఇంకా నాకు తగ్గట్టు బడ్జెట్లో కూడా దొరకాలి కదా, సో నాకు నచ్చింది మనకు నచ్చింది తీసుకుంటే ఆ సాటిస్ఫాక్షన్ వేరు కదా. సో అందుకని చెప్పి ఇంకా అలా తిరుగుతున్నాను అనమాట అన్ని షాపింగ్ మాల్స్. అండ్ ఇంకా సిఎంఆర్ ఫ్యాషన్స్కి అయితే వచ్చాను. ఇక్కడ కలెక్షన్ అయితే చాలా నచ్చింది నాకు. సో ఇప్పుడు క్రాప్ టాప్స్ అయితే చూస్తున్నాను, బాగున్నాయి ఇక్కడ కలెక్షన్, నాకైతే చాలా నచ్చింది. సో ఫైనల్గా ఒక డ్రెస్ అయితే సెలెక్ట్ చేశాను. అండ్ ఇంకా ఆలియా కట్ డ్రెస్సెస్ కూడా చూశాను. ఇక్కడ ఏంటంటే నా సైజ్ అయితే లేవన్నమాట. ఎక్స్ఎల్, డబుల్ ఎక్స్ఎల్, ఎల్ అలా అయితే ఉన్నాయి. సో ఎస్ ఎంలో అయితే లేవన్నమాట. సో డ్రెస్ తీసుకుని ఆల్ట్రేషన్కి అయితే ఇచ్చేసాను. సో ఇక్కడ టైం పడుతుంది అని అన్నారనమాట. ఫుల్ వర్క్ ఉంది కదా, సో వన్ అవర్ అలా పట్టేస్తుంది అని అంటే. సో ఇంక ఈవినింగ్ అయిపోయింది, ఫోర్ ఫైవ్ అయింది టైం అప్పుడు. సో ఇంకా నేను డ్రెస్ అయితే ఇచ్చేసి రేపు మార్నింగ్ రమ్మన్నారనమాట, టెన్కి లెవెన్కి అలాగా. సో ఇప్పుడు నేను లక్కీ షాపింగ్ మాల్ ఉంది సిఎంఆర్ ఆపోజిట్లో అనమాట. సో ఇక్కడ టాప్స్ అయితే బాగుంటుంది. అండ్ ఇంకా వన్ ప్లస్ వన్ ఆఫర్స్ అయితే పెడతారు ఇక్కడ. సో టాప్స్ తీసుకుందామని అయితే ఇక్కడికి వచ్చాను. సో ఇంకా ఫుల్ క్రౌడ్ ఉంది లోపల. లక్కీ షాపింగ్ మాల్ అయితే అసలు ఖాళీ లేదనమాట. జనాలు అయితే ఫుల్ షాపింగ్ చేస్తున్నారు, అసలు ఖాళీ లేదు వెళ్ళడానికి. సో ఇక్కడ ఏంటంటే టాప్స్ ఆఫర్స్ అయితే పెడతారు. అండ్ ఇంకా ముఖమల్ క్లాత్ ఫ్రాక్ లేదనమాట. కొన్ని అయితే ట్రై చేశాను అలాగా, నాకేమైనా సెట్ అవుతాయేమని చెప్పి. సో ఇంకా నాకైతే ఏం నచ్చలేదనమాట. సో అందుకని చెప్పి ఇంకా వెళ్ళిపోతున్నాను అనమాట. అండ్ ఇది నెక్స్ట్ డే అనమాట. డ్రెస్ ఆల్ట్రేషన్కి ఇచ్చాను కదా, సో అది తీసుకోవడానికి అయితే వెళ్తున్నాను. సో ఇంకా నేను జగదాంబ అయితే వచ్చేసాను అనమాట. సిఎంఆర్ ఫ్యాషన్స్లో ఇచ్చాను కదా, సో ఇంకా నేనైతే పైకి అయితే వెళ్తాను. సో ఇక్కడ ఏంటంటే నేను నిన్న ఇచ్చాను, నేను ఈవినింగ్ ఇస్తే రేపు మార్నింగ్ టెన్కో లెవెన్కో రమ్మన్నారు. సో నేను ఇప్పుడు టైం త్రీ అవుతుంది, త్రీకి వచ్చినా ఇంకా డ్రెస్ అవ్వలేదనంట. సో ఎక్కడ పెట్టిన కవర్ అక్కడే ఉంది. ఇంకా వాళ్ళ మీద వచ్చేసాను అనమాట. బీపీ వచ్చేసింది నాకు, నిన్న ఇస్తే ఇలా చేస్తారా అని చెప్పి. So one and half hour two hours అక్కడే కూర్చుని దగ్గరుండి చేయించుకున్నాను అనమాట. ఫైనల్గా అయితే డ్రెస్ రెడీ అయిపోయింది. సో ఇంకా తీసుకుని అయితే వెళ్ళిపోయాను. అండ్ ఇంకా దాని మీదకి సెట్ అయ్యే ఇయర్ రింగ్స్, బ్యాంగిల్స్ అవి అయితే చూస్తున్నాను అనమాట. సో ఇక్కడ నాకేం నచ్చలేదు అనమాట. సో నేనైతే ఇక్కడ కొన్ని క్లిప్స్, స్టిక్కర్ ప్యాకెట్స్ అయితే తీసుకున్నాను. అండ్ ఇంకా నైట్ థర్టీ ఫస్ట్ కదా ముగ్గేద్దామని చెప్పి కొన్ని కలర్స్ అయితే తీసుకున్నాను అనమాట. సో అంతేనండి. ఇంక వీడియో వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thanks for watching. Bye.